Hi friends, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో తెలంగాణలో ఆరు గ్యారంటీల పథకాలకు అప్లై చేసిన అప్లికేషన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియోలనైతే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ website link కింద వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇచ్చినాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే పేజీ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. తర్వాత ఇక్కడ క్లిక్ here అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేయగానే ఇలా సైట్ అనేది ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆ గ్యారంటీలకు సంబంధించిన అప్లికేషన్ అయితే వాళ్ళకి ఇచ్చింటారు కదా. అప్లై చేసినప్పుడు వాళ్ళు మీకు ఒక అప్లికేషన్ నెంబర్ అయితే ఇచ్చింటారు. ఆ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ వ్యూ స్టేటస్ పైన క్లిక్ చేస్తే మీరు రేషన్ కార్డుకి అప్లై చేసింటే రేషన్ కార్డు స్టేటస్ అనేది రేషన్ కార్డు అప్రూవ్డ్ అయిందా రిజెక్ట్ అయిందా అనేది ఇక్కడే మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అయితే మీరైతే మీ స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర ఎవరి అప్లికేషన్ నెంబర్ లేనందున నేనైతే స్టేటస్ అయితే చెక్ చేయడం అయితే లేదు ఫ్రెండ్స్. తెలంగాణ ప్రజల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.